ఉపవాసం ఉన్నప్పుడు ఆలయాలకు వెళ్తుంటాం మనం. ఉపవాసం ఉన్నప్పుడు ఇంట్లో పూజ చేసుకుంటాము, అదేవిధంగా దేవాలయాలకి వెళ్తూ ఉంటాం. అలా ఆలయాలకు వెళ్ళినప్పుడు మనకి అక్కడ తీర్థ ప్రసాదాలు ఇస్తూ ఉంటారు. వాటిని మనం తీసుకోవచ్చా అనే ప్రశ్న. అయితే మనం ఆలయానికి వెళ్తున్నామంటే ఎందుకు వెళ్తున్నాము? అసలు ఉపవాసం అంటే ఏమిటి? ఉపవాసం అంటే ఉప అంటే దగ్గర, ఆవాసం అంటే ఉండటం. ఎవరికి దగ్గరగా ఉండటం అంటే భగవంతుడికి దగ్గరగా ఉండటము. ఏ విధంగా ఉండటము? మనం మానసికంగా భగవంతుణ్ణి స్మరిస్తూ ఉండటము. ఎప్పుడైతే మనము కడుపు నిండా తిన్నామో అప్పుడు మనకు కంటి నిండా నిద్ర వస్తుంది. అందుకు మితంగా తినండి అని చెప్పి చెప్పారు మన పెద్దలు. కానీ దాన్ని మనం మార్చేసి లంఘనం ఉంటున్నారు చాలామంది దగ్గర. అది చాలా దోషం. అంటే మనలో ఉన్నటువంటి భగవంతుడిని మనము క్షోభ పెడుతున్నాము. మనం ఏమంటామండి, ఎప్పుడైనా సరే కాసేపు భోజనం ఆలస్యం అయిపోయింది అనుకోండి, ఎక్కడికో భోజనానికి వెళ్ళాము, ఏమిటి బాబు ఇంకా ఆలస్యము, ఇంతవరకు భోజనాలు పెట్టలేదు, ఆత్మారావు క్షోభిస్తున్నాడు అని అనము. అంటే మనలో ఉన్నటువంటి భగవంతుణ్ణి మనం క్షోభ పెట్టిన వాళ్ళం అవుతున్నాం. అది మొట్టమొదటగా ఆ పని చేయకూడదు. ఏదైనా సరే పండైనా ఫలమైనా ఏదైనా తినచ్చు. అయితే అన్నానికి భిన్నంగా ఏదో ఒక ఆహారం మన శరీరం ఎంతవరకు నిలబడటానికి అవసరముందో మితంగా ఆహారాన్ని తీసుకోమని దాని యొక్క అర్థము. భగవంతుడికి దగ్గరగా ఉండటం మనకి చేతకాక మనం ఏం చేశాము, ఉపవాసం యొక్క అర్థాన్ని మార్చేసుకొని మనకు మనమే ఆహారాన్ని తినకూడదు అనేటటువంటి నియమాన్ని పెట్టుకున్నాం. ఆహారాన్ని తగ్గించి తినమన్నారు, మితంగా తినమన్నారు మన పెద్దలు. దాన్ని ఇంకా కొంచెం ఒక అడుగు ముందుకేసి మనం ఏం చేస్తున్నాము, దేవాలయానికి వెళ్తున్నాం. ఏమండి ఉపవాసం ఉన్నామండి, బాగుంది, ఇంట్లో అంతా కూడా పూజ చేసుకున్నాము, పచ్చి మంచినీళ్ళు ముట్టుకోలేదు, గుడికి వెళ్ళాము, గుళ్ళో తీర్థం ఇచ్చారు తీసుకోలేదు, ప్రసాదం ఇచ్చారు తీసుకోలేదు. అంటే ఏమిటి అర్థం అక్కడ? భగవంతుడు తీర్థాన్ని ఎందుకు ఇస్తారండి? తీర్థాన్ని ఎందుకు ఇస్తారు? భగవంతుని యొక్క ఆశీస్సులు ఆ రూపంలో మనకు అందుతున్నాయి. ప్రసాదాన్ని ఎందుకు ఇస్తున్నారు? భగవంతుడి యొక్క కృప మన పైన ప్రసరించటానికి ఇచ్చేటటువంటిదే ప్రసాదము. దాన్ని మనం ఏం చేస్తున్నాము? తిరస్కరిస్తున్నాము. అది చాలా దోషమని చెప్తారు పెద్దలు. అయితే ప్రసాదాన్ని తీసుకోమన్నారు కదండి, ఉపవాసం ఉన్నా తప్పు లేదన్నారు కదా, అంటే తప్పు లేదు. ఎంతవరకు? ప్రసాదాన్ని ప్రసాదంగా తీసుకుంటే. అంతేగాని అదే ప్రసాదాన్ని ఏమండి వాళ్ళు నేను ఉపవాసం ఉన్నానండి, ఇంకా కొంతమంది దగ్గర చూస్తుంటాం, వాళ్ళు నేను ఉపవాసం ఉన్నాను, నేను ఆహారాన్ని ఏమీ తీసుకోను, ప్రసాదానికి తప్పు లేదు కదా, కాస్త అంత పులిహోర పెట్టరా అంటూ ప్రసాదాన్ని ఇస్తున్నారు కదా, ఈ ప్రసాదాన్ని ప్రసాదంగా తీసుకోండి. కొంచెం ఇస్తారు, వాళ్ళ కప్పులో ఇస్తారు, చిన్న కప్పులు ఎంత చిన్న చిన్నవి ఇస్తారు, వాటిలో తీసుకోండి, చక్కగా కళ్ళకత్తుకోండి, ఆ భగవంతుడికి నమస్కారం చేసుకోండి, తీసుకోండి.
అయిపోయింది. అట్లా కాకుండా మిగతా వండినవి ఇంట్లో ఏమీ తినకూడదు అని చెప్పి ఈ మాత్రం ప్రసాదం తింటూ ఉంటారు. అది కూడా తప్పేనండి. ప్రసాదాన్ని ప్రసాదంగా తీసుకోవాలి, ఏ ప్రసాదమైనా సరే, ఎప్పుడైనా సరే. అంతేగాని ఇంతింత ఇంతింత తినకూడదు. ప్రసాదం వేరు, పలహారం వేరు. దాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఎప్పుడూ కూడా ఉపవాసం ఉంటే గనక కొన్ని నియమాలను చెప్పబడింది మనకి. మనం ఏ విధంగా అయితే బాహ్యంగా శౌచంగా ఉన్నామో ఆంతరంగా కూడా అదే విధంగా శౌచంగా ఉండాలి. అంటే మనసులో కుళ్ళు, కుతంత్రాలు ఇలాంటివి కానీ కల్మషాలు కానీ ఏమీ అంటే ఒక్కరోజు పెట్టుకోకుండా మిగతా రోజులు పెట్టుకుంటే సరిపోతుందా అండి అంటే అట్లా అని కాదు. ఎప్పుడూ కూడా స్వామి ఇన్ని రోజులు ఏదో చేశాను, నాకు తెలుసో తెలియకో అజ్ఞానంతో, ఇంక ఈ రోజు నుంచి నీ కృప వల్ల అమ్మా, నీ కృప వల్ల ఇంకా మేము ఎప్పుడూ కూడా అటువంటి పనులు చేయకుండా, అటువంటి కల్మషమైనటువంటి మనసుతో లేకుండా సద్బుద్ధిని ప్రసాదించు అని చెప్పి ఆ భగవంతుని యొక్క పాదాలని మనం పట్టుకోవాలి. అది ఉపవాసం యొక్క అర్థము. అంటే మనకి మనము భగవంతుడికి దగ్గరగా అవ్వటము అని అర్థము. మరి అన్నంగో తినకూడదు. ఇప్పుడు ఉదాహరణకి ఏకాదశి ఉపవాసం అన్నారండి, మరి అన్నం తినకూడదు అన్నారు కదండి, మరి అంటే అది అది ఆ కథ వేరు కదండి. మరి మురా అనేటటువంటి రాక్షసులు ఉంటాం, ఇవన్నీ మనకు తెలుసు కదా. మరి బియ్యాన్ని తింటే పాపం కదండి అంటే, అందుకని బియ్యాన్ని తింటే పాపం అని చెప్పి ఏం చెప్పారు, ఆ రోజున అన్నానికి భిన్నంగా తినమని చెప్పారు. ఏదో ఒక ఆహారాన్ని తీసుకోమని చెప్పారు. ఏ పండో ఫలమో తీసుకోవచ్చు. అయితే ఉండగలిగినంతసేపు ఉండటం మంచిదే. 15 రోజుల్లోకి ఒక్కసారి కనుక, అందుకని మన ఏకాదశి ఉపవాసం చెప్పబడింది మనకి. ఏకాదశి ఉపవాసాన్ని 8 ఏళ్ల నుంచి 80 ఏళ్ల వరకు ప్రతి వాళ్ళు చేయవలసిందే అనేటువంటి మాట పెద్దలు మనకి ఎందుకు దిశానిర్దేశం చేశారు అని అంటే, మన ఆరోగ్యం మన చేతుల్లో. ఎప్పుడైతే ఈ మిషన్ మన లోపల ఉన్నటువంటి ఈ మిషన్ పొద్దుగూకులు ఏవోటి వేస్తూ ఉంటాం, పచనం చేస్తూ ఉంటుంది అది మిషన్. కొన్ని రోజులకోసారి ఫ్యాక్టరీలో ఉన్నటువంటి మిషనరీస్ని కూడా షట్ డౌన్ చేస్తారు కదా. అదేవిధంగా మన లోపల ఉన్నటువంటి ఈ మిషన్కి కూడా 15 రోజులకు ఒక్కసారి విశ్రాంతిని ఇవ్వండి, కొంత విశ్రాంతిని ఇవ్వండి అని చెప్పటానికని అందుకని ఈ ఏకాదశి నియమం అనేటటువంటిది కూడా పెట్టడం జరిగింది. ఇది ఆరోగ్యం కోసం కూడా. ఎప్పుడైతే మనకి ఇటువంటివి పెట్టారో ఒక నియమబద్ధమైనటువంటి జీవన విధానానికి మనం అలవాడుతుంది మనకి. అందుకని మనం ఎప్పుడైతే ఇటువంటి జీవన విధానం ఉందో మన భావితరాలకు కూడా మనం వీటిని అందించగలుగుతాము. అంతేగాని ఎప్పుడైతే దేవాలయాల్లో మనం చూస్తూ ఉంటాను, తిరుపతి వెళ్ళినప్పుడు కూడా చాలామంది దగ్గర చూస్తూ ఉంటాను, తీసుకొచ్చి ప్రసాదం తీసుకొచ్చి నా చేతిలో పెట్టిన ఆవిడ ఒక ఆవిడ ఉన్నారు. ఏంటండి అని అంటే, ఇవాళ నేను తిన్నండి అని చెప్పి అన్నారు. ప్రసాదమే కదా అంటే, ఆహా అన్నం దేవి తీసుకోనండి. దేవాలయాలకు వెళ్ళినప్పుడు అది తప్పు అని పెద్దలు చెప్పేటటువంటి మాట.
లేదండి మాకు ఇంక అసలు అన్నమే ముట్టుకోనటువంటి నియమం మేము పెట్టుకున్నామండి అంటే కొంతమంది మొక్కుకుంటూ ఉంటారండి. ఒక సంవత్సరం అన్నం ముట్టుకోనని, ఒక సంవత్సరం పాలు ముట్టుకోనని, ఓ సంవత్సరం పెరుగు తిన్నని, ఓ సంవత్సరం నెయ్యి తిన్నని, వారి వారి మనసులో ఏం కోరికలు ఉన్నాయో వాటిని బట్టి వారి వారి పరిస్థితులను బట్టి మొక్కుకుంటూ ఉంటారు. అటువంటి వారి గురించి నేను చెప్పట్లేదు. సర్వసాధారణంగా మటుకు దేవాలయాలకు వెళ్ళినప్పుడు ఉపవాసం ఉన్నా సరే వాడిచ్చేటటువంటి తీర్థమైనా ప్రసాదమైనా సరే మనం మితంగా స్వీకరించవచ్చు. ఇందులో సందేహం ఏమీ లేదు, నిస్సందేహం.